గొప్పతనం తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం తల్లిదండ్రు నేర్పినట్టి మాతృభాష రా తెలుగు మరిచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా ఇది మరో తెలుగు భాష భాషనం తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం తల్లిదండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా ఇది మరువ భూకురా అమ్మాన పిలుపులోన నా అనురాగం ధ్వనిస్తుంది నా నాన పదములోన అభిమానం జనిస్తుంది నన్నీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది నా మాన మాట మనసు లోతు నిలుస్తుంది అత్త అంటే చాలు మనకు ఆధారమే లభిస్తుంది ఆంటే అంకుల్లోన ఆప్యాయత ఎక్కడుంది పరభాషా జ్ఞానాన్ని సంపాదించు పరభాష జ్ఞానాన్ని సంపాదించు కాని నీ భాషలోని నువ్వు సంభాషించు తల్లిదండ్రి నేర్పినట్టు మాతృభాషరా తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా కొంత రుణం తీర్చరా థ్యాంక్ యూ